దాంతో గెలవచ్చు. అర్థమైందా? దైవభక్తి, దైవానుగ్రహం ఉంటే మనం ఎంతటి విషయమైనా సాధించవచ్చని భగవద్గీత చెప్తుంది. దాంట్లోనే మీకు ఒక శ్లోకం కూడా ఉంది కదా, భక్త్యా త్వనన్యయా శక్య.
అననీయ శైక్య శైక్య.
శక్య అంటే you can do, you can win, you can achieve, but with what? భక్త్యా, విత్ your devotion. నీతో నీలో ఉన్నటువంటి భక్తితో నువ్వు ఎంతటి లక్ష్యమైనా, ఎంతటి సాధనైనా, ఎంతటి టార్గెట్ అయినా you can achieve. అందుకని పిల్లల్ని అబ్దుల్ కలాం గారు చెప్పారు, చిన్నప్పుడే మీరు ఉన్నతంగా కలలు కనండి. నేను ఇంజనీర్ అవ్వాలి, భారత ప్రధాని అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, గొప్ప డాక్టర్ అవ్వాలి, ఫేమస్ డాక్టర్ అవ్వాలి, అలాగే రాజకీయ నాయకుడు అవ్వాలి, లేదంటే బిజినెస్ మ్యాన్ అవ్వాలి. మీ ఇష్ట ప్రకారంగా మీరు కలలు కనండి. ఆ కలలకు తోడుగా భగవద్గీత తీసుకోండి. అప్పుడే మీ యొక్క విజయాన్ని ఇది ధృవీకరిస్తుంది, ఇది సాకారం చేస్తుంది. మీ కలల్ని సాకారం చేసేది భగవద్గీత. ఎందుకంటే మీలో ఉన్న భక్తిని సంపూర్ణ భక్తిగా మారుస్తుంది. మీలో భక్తి ఎలా ఉందంటే అరకొర భక్తి. ఏదో అమ్మ చెప్పింది, లేదా నాన్న చెప్పాడు, బామ్మ చెప్పింది అని చెప్పి నమస్కారం పెట్టుకుంటాం. ఏముందమ్మా ఇక్కడ భక్తి అని మనం తీసి పారేస్తూ ఉంటాం. అటువంటి సాధారణమైన భక్తిని అసాధారణ భక్తిగా మార్చగలిగేది భగవద్గీత. అర్థమైందా? భక్తి అనేది హిందువుల్లో ఉంది, క్రిస్టియన్లో ఉంది, ముస్లిమ్స్లో ఉంది. అవునా కదా? భక్తి అనేది ఒక్కటే, కానీ మనం ఆరాధించే శక్తి వేరు. ఇప్పుడు మీ మీ స్కూల్లో ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు నాన్న? క్రైస్తవులు, క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఓకేనా? Very good. ఐదు, ఆరు, very good. Give claps to them. ఇప్పుడు మీ స్కూల్లో ముస్లిమ్స్ ఎంతమంది అన్న? Very good. One, two, three, four, just this is twenty. Very nice. ఇప్పుడు హిందువులు ఎంతమంది ఉన్నారు? Wow, it is great. Good claps. అందరికీ క్లాప్స్. ఓకేనా? ఇందా. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను, మీ అందరి సమాధానం. భారతీయులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? భారతీయులు ఎంతమంది ఉన్నారు? భారతీయులు ఆల్మోస్ట్ ఆల్ అందరూ చేయెత్తాలి. This is the power of India. This is the power of great clap.
ఓకేనా? మరి ఆ భారతీయులు చదవదగ్గ గ్రంథమే భగవద్గీత. ప్రతి భారతీయుడికి భక్తి ఉన్నది. ఆ భక్తిని ఎంతగా అనన్య భక్తిగా చేసుకోవాలి. అనన్య భక్తి అనగానే మీలో ఒక శ్లోకం గుర్తు రావాలి. ఏంటా శ్లోకం?
అని
చింతయంతో మాం పర్యుపాసతే.
ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
Very good. చూసారా, పరమాత్ముడు చెప్పాడు, నీలో గన అనన్య, సాధారణ భక్తి కాదు, అనన్య భక్తి ఉండాలి. అంటే భగవద్గీత అంటే పడి చచ్చిపోవాలి. భగవద్గీత ఎప్పుడు మన చేతిలో ఉండాలి, ఎప్పుడు మన బ్యాగ్లో ఉండాలి, ఎప్పుడు మన వెంట ఉండాలి, చివరికి మన హృదయంలో ఉండాలి. అర్థమైందా? అలాంటి భక్తినే అనన్య భక్తి అంటాం. అలాంటి అనన్య భక్తితో ఏమన్నట్టున్నా, అనన్య చింతయంతో మాం ఏ జన పర్యుపాసత, ఎవరైతే నిత్యము ఆ భగవద్గీతనే, ఆ భగవద్గీతలో ఉన్న శ్లోకాలనే తలంచుకుంటూ నన్ను స్మరిస్తారో, ఏమన్నారు చివరిలో?
జనాః
యోగక్షేమం.
ఆమె
ఆ యోగక్షేమం అంటే మీరు లక్ష్యాలు సాధించాలంటే మీకు ఎవరో ఒకరు తోడుండాలి నాన్న. అమ్మ, నాన్న, అన్న, అక్కయ్య, లేదంటే బంధువులు, లేకపోతే గురువు గారు, ఎవరో ఒకరు తోడు ఉండాలి. ఎవరు తోడు లేకపోతే లక్ష్యం సాధించలేరా? సాధించగలరు. ఎవరు తోడుంటే?
భగవద్గీత ఉంటే.
భగవద్గీత తోడు ఉంటే. పరమాత్మ వహ ఏమిస్తున్నాడు? హామీ ఇస్తున్నాడు. Is giving promise to you. యోగక్షేమం వహామ్యహం.
క్షేమం వహామ్యహం.
నీ యోగక్షేమాలు నేనే చూసుకుంటాను. ఎవరైనా ఎవరైనా కృష్ణ పరమాత్మ.
పరమాత్ముడు, కృష్ణ పరమాత్ముడు.
That is called Bhagavad Gita. మీ లక్ష్యాల్ని నెరవేర్చడానికి నేను మీకు తోడు ఉంటాను. You don't fear, I am here అంటాడు. అర్థమైందా? అందుకని భగవద్గీత చదవాలి. మరి మీరు అందరిలో లక్ష్య, మీ ఇళ్లలో మీకు లక్ష్యాలు, నాన్న నువ్వు గొప్ప చదువులు చదవాలి, ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, మంచి లాయర్ కావాలి అని మిమ్మల్ని గొప్పగా ఊహించుకొని స్కూల్కి పంపిస్తారు. మరి ఆ లక్ష్యాలు మీరు చక్కగా నెరవేర్చుకోవాలంటే, సాధించాలంటే మీకు అనన్య భక్తి ఉండాలి. ఈ ప్రపంచంలో అనన్య భక్తి ఎలా ఉండాలో చెప్పగలిగే గ్రంథం ఒక్కటే.
భగవద్గీత.
భక్తి ఎవరి మీదంటే బయట కాదు, నీలో ఉన్నటువంటి ఆత్మ మీదే భక్తి ఉండాలి. బయట భక్తి కాదు. దేవుడు బయట లేడు, ఎక్కడున్నాడంటే పరమాత్మ. ఒక శ్లోకం చెప్పాడు, మీ అందరు గుర్తుందా? అహమాత్మ గుడాకేశ.
గుడాకేశ సర్వ.